బిగ్ బాస్ సీజన్ 8 మొత్తం 14 మంది కంటెస్టెంట్తో ప్రారంభమైంది. వాళ్ళలో నాలుగో వారం ముగిసేసరికి నలుగురు కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయారు. ఈ వారం మరో ఇద్దరికి తాత్కాల టికెట్లు రెడీ అయిపోయాయి. ఐదో వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండడంతో పాటు వచ్చే వారమే హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా కొత్త కంటెస్టెంట్లు రాబోతున్నారు. అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కంటెస్టెంట్స్ అంతా పాత వాళ్ళే కావడం విశేషం. 12 మంది వైల్డ్ కార్డ్స్తో హౌస్లోకి రాబోతున్నారని బాంబ్ పేల్చారు బిగ్ బాస్. అయితే 12 మందిలో ఎంతమందిని హౌస్లోకి తీసుకొచ్చేది ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్ ప్రతిభను బట్టి ఉంటుందని ట్విస్ట్ ఇచ్చారు. ఇక అక్టోబర్లో వచ్చే మొదటి శనివారం నాటి ఎపిసోడ్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి రాబోతుండగా ఫస్ట్ కంటెస్టెంట్ని రివీల్ చేసింది స్టార్ మా. వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు సంబంధించి పాత కంటెస్టెంట్స్నే వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి పంపిస్తున్నారు. అయితే ఇప్పటికే చాలా మంది మాజీ కంటెస్టెంట్స్ పేర్లు వినిపించగా season 8 first wild card entry contestant Tasty Teja పేరును అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తేజ ఫేస్ రివీల్ చేయకుండా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఎవరో కనిపెట్టండి అంటూ అతని నీడను మాత్రమే రివీల్ చేశారు. ఇంత బొజ్జ వేసుకున్న ఆ పొట్టి పురుషుడు టేస్టీ తేజానే అని ఎవరైనా గుర్తుపట్టేస్తారనుకోండి. కాగా గత సీజన్లో కమెడియన్ కోటాలో హౌస్లోకి వెళ్ళిన టేస్టీ తేజకి లక్ కలిసి రావడంతో 9 వారాల హౌస్లో ఉన్నాడు. ఇతనికి ఐరన్ లెగ్ అనే ట్యాగ్ కూడా ఉంది. గత సీజన్లో బిగ్ బాస్ సీజన్ 7లో భస్మాసుర హస్తం ఇతనిదే. ఎందుకంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురు కంటెస్టెంట్స్ని హౌస్ నుండి పంపించేశాడు టేస్టీ తేజ. ఇతను 9వ వారం ఎలిమినేట్ అయితే అప్పటి వరకు 8 మంది కంటెస్టెంట్ ఎలిమినేషన్స్ అయ్యారు. వారిలో ఆరుగురు టేస్టీ తేజ నామినేట్ చేసిన వాళ్ళే. మనోడు ఎవరిని నామినేట్ చేస్తే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయేవారంటే మనోడి ఐరన్ లెగ్ పవర్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. దామిని, రతిక, శుభశ్రీ, నయని పావని, పూజామూర్తి, సందీప్ మాస్టర్ వీళ్ళంతా తేజ బాధితులే. అయితే 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు చచ్చినట్టుగా 9వ వారంలో ఎలిమినేట్ అయ్యాడు తేజ. అయితే ఎంటర్టైన్మెంట్ పరంగా తేజకి డోకా లేదు. కానీ ప్రజెంట్ సీజన్ 8లో కంటెస్టెంట్లు ఉన్నారు కానీ మంచి క్యారెక్టర్ అనిపించుకునే వాళ్ళు కనిపించడం లేదు. ఒక నబిల్ని మినహాయిస్తే మిగిలిన వాళ్ళంతా జస్ట్ ఉన్నారంటే ఉన్నారన్నట్టుగా లాక్కొస్తున్నారు తప్పితే కంటెంట్ పరంగా, క్యారెక్టర్ పరంగా శబాష్ అనిపించుకున్న వాళ్ళు ఒక్కరూ లేరు. ఇప్పుడు tasty Teja wild card entry ద్వారా వస్తే అతను ఓ 4-5 వారాలు హౌస్లో ఉండొచ్చేమో కానీ టాప్ 5కి వెళ్ళే సీన్ అయితే లేదు. ఎందుకంటే క్యారెక్టర్ పరంగా కూడా మనోడు నారదుడి టైప్. అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ చెప్పే కన్నింగ్ మెంటాలిటీని గత సీజన్లో చూసాం కాబట్టి ఇప్పటికే హౌస్లో చాలామంది కన్నింగ్లు ఉన్నారు కాబట్టి ఇతను కూడా వాళ్ళలో కలిసిపోవచ్చేమో. జనానికి మెచ్చి టాప్ 5 కంటెంట్ కావడం, టాప్ 5కి చేరడం లాంటివి అయితే ఉండవు. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీకి సంబంధించిన వీడియో ఇది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching this video.